రాజకీయ నాయకులు, ఈ ఎమ్మెల్యేలు వీళ్ళే కదా.
రాజకీయ నాయకులు కోరుకున్నారు.
మాకు ఐడెంటిటీ లేకుండా పోతుంది వాలంటీర్ వెళ్ళి చేయడం వల్లని.
నేను అంటోంది అదే,
ఇప్పుడు ఐడెంటిటీ వచ్చేస్తుందేమో.
ఇవాళ విలువ తెలుస్తుందిగా.
ఉమ్,
ఇప్పుడు ఇంట్లోకి వచ్చారు, పెన్షన్ ఇచ్చారు, సైలెంట్గా ఖర్చు పెట్టుకున్నాం, నడిచిపోయింది.
ఉమ్,
ఇప్పుడు రోడ్డుని వెళ్తున్నప్పుడు ఆ నువ్వు పెన్షన్ తీసుకున్నావుగా మొన్న అంటే ఎట్లుంటుంది?
ఉమ్,
ఒక ఎటకారం ఉంటుంది.
ఉమ్.
అది హక్కు.
అవును, అంతే హక్కు అది. ఉమ్, ఉమ్, ఉమ్,
హక్కుని నువ్వేం చేస్తున్నావు? బిచ్చం కిందకి మారుస్తున్నావు. ఇది ఆత్మాభిమానానికి సంబంధించినటువంటి అంశం, ఆత్మగౌరవానికి సంబంధించిన అంశం.
అవును. ఉమ్, ఉమ్,
ఇవి రెండు కూడా మిస్ అయినాయి. కానీ నాలుగు వేలు పెన్షన్ ఇచ్చామన్నటువంటి మాటున రెండు రకాలైనటువంటి హ్యూమిలియేషన్ నడుస్తుంది.
ఉమ్, అవును.
వాలంటీర్కి ఒక హ్యూమిలియేషన్, వీళ్ళకి ఒక హ్యూమిలియేషన్.
ఉమ్,
కాకపోతే ఏంటంటే గొంతు ఇది పెద్దది, ఆ గొంతులు బయటికి పెగలవు, నిశ్శబ్దంగా ఉండిపోతాయి.
ఉమ్, ఉమ్,
కాబట్టి అది ఆటోమేటిక్గా జరిగిపోయేటటువంటి అంశం.
ఉమ్,
ఇప్పుడు కొత్తగా మరొక అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చారు. అదేది హెడ్డింగ్ చూస్తే పదహారు వందల కిలోమీటర్లు కొత్త రోడ్లు, సూపర్, అద్భుతం అనుకుంటాం మనం.
ఉమ్, ఉమ్, అవును.
వార్త చదివితే చాలా కూల్గా వాటిని పీపీపీ కిందన కాంట్రాక్టర్కి ఇస్తారు, అక్కడ టోల్ పెట్టి వసూలు చేసుకుందాం అనుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
అయినా కూడా డబ్బులు చాలవు, ఆ డబ్బులు మళ్ళీ క్యా ప్రభుత్వం ఇస్తుందంట.
ఉమ్, ఉమ్,
అంటే స్టేట్ హైవేస్ని, స్టేట్ రోడ్స్ని, are and B రోడ్లకి టోల్గేట్ వసూలు చేయడం,
ఉమ్,
ఇది నిశ్శబ్దంగా మన నెత్తినేస్తున్న రాయి.
ఉమ్,
ఇది ఎవరు డిబేట్ చేయట్లా.
ఉమ్.
చాలా దుర్